పత్రికా సమావేశం ముఖ్య ఎజెండా తెలంగాణ రాష్ట్ర బడ్జెట్, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ గురించి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో సుప్రీంకోర్టు ఒకటి తారీఖు ఆగస్టు ఒకటి తారీఖు ఇచ్చి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటి తారీఖు ఇచ్చిన తీర్పుని శిరసావహిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన పాలమూరు బిడ్డ, మట్టి బిడ్డ అయిన ఎనుముల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలోనే ఎస్సీ వర్గీకరణ అన్ని కులాలు అంటే యాభై తొమ్మిది కులాలకు అన్నిటి కూడా సమన్వయం చేస్తానన్న ఒక ఉద్దేశంతో అసెంబ్లీ సాక్షిగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఒక ఆర్డినెన్స్ ద్వారా రాష్ట్రంలో తొలిసారిగా తొలి రాష్ట్రంగా నేను అమలు చేస్తానని వాగ్దానం చేయడం జరిగింది. ఆ వాగ్దానానికి అనుగుణంగానే తెలంగాణ రాష్ట్రంలో ఉప క్యాబినెట్ మంత్రివర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మంత్రివర్గం కూడా ఒక నిర్ణయం తీసుకొని పంజాబ్ మరియు హర్యానా, తమిళనాడులో ఏ విధంగా అయితే ఎస్సీ వర్గీకరణ ఏ విధంగా చేసిర్రో అక్కడ ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసి అక్కడి స్థితిగతులను తెలుసుకొని చేయడం జరిగిందని ఉప కమిటీ ఆదేశానుసారం ఒక ఏకసభ్య కమిటీని వేయాలని చెప్పి ఏకసభ్య కమిటీ నిర్ణయించడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగా రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ఎస్సీ వర్గీకరణకు ఏకసభ్య కమిషన్ చైర్మన్గా తెలంగాణ రాష్ట్ర ఉప క్యాబినెట్ మంత్రివర్గము షమీం అఖ్తర్ గారిని నియమించడం జరిగింది. ఆయన కూడా షమీం అఖ్తర్ గారు కూడా పారదర్శకంగా ట్రాన్స్పరెన్సీగా ఈ రాష్ట్రంలో ఉమ్మడి జిల్లాలన్నీ కూడా తిరిగి ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒక్క అప్లికేషన్ తీసుకోవడం జరిగింది విత్ ఆన్లైన్తో పాటు. అంటే అక్కడ ఉన్న స్థితిగతులను, అక్కడ ఉన్న ఆ ఆర్థిక వ్యవ వ్యవస్థను విద్యాపరంగా, వైద్యపరంగా, సామాజిక రంగా అక్కడ ఉన్న వ్యవస్థ అంటే ఎస్సీ కులాలలో ఉన్న యాభై తొమ్మిది కులాల స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి ఉమ్మడి రాష్ట్రం మొత్తం తిరిగిండనమాట. ఆ తిరిగిన క్రమంలో ఆయన ఒక కమిషన్కు ఒక నివేదికను సమర్పించడం జరిగింది. ఎస్సీలో ఉన్న ఉపకులాలన్నింటిని కూడా అన్ని కులాలకు న్యాయం చేయాలన్న ఒక ఉద్దేశంతో ఎస్సీ వర్గీకరణను ఏబీసీగా విభజించి వారి కులాలకు అన్నింటి కూడా సమన్వయం చేయాలని చేయడం జరిగింది. ఆ వెంటనే ఉప కమిటీని క్యాబినెట్లో పెట్టడం, క్యాబినెట్లో ఉప క్యాబినెట్లో ఏకసభ్య కమిషన్ ఇచ్చిన దానిని ఆమోదించడం, ఆమోదించడంతో పాటు అసెంబ్లీలో చర్చ పెట్టి మొన్నటికి మొన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు చర్చ పెట్టి ఎస్సీ వర్గీకరణ ఎందుకు కావాలి, ఏ విధంగా చేయాలి, చట్టబద్ధత కల్పించాలన్న ఒక ఉద్దేశంతో అసెంబ్లీలో ఉభయ సభల్లో రెండు అసెంబ్లీలో కానీ ఆ శాసన మండలిలో కానీ ఎస్సీ వర్గీకరణ బిల్లును ఏకసభ్య ఒక ఎబి ఎస్సీ sub plan sub sorry S C వర్గీకరణను ఉభయ సభలు ఏకగ్రీవంగా అంగీకరించడం జరిగింది. అంటే ఈ కార్యక్రమంలో ఎస్సీ వర్గీకరణ స్టార్ట్ అయినప్పటి నుంచి, సుప్రీంకోర్టు తీర్పిచ్చినప్పటి నుంచి మొన్నటి వరకు కూడా ఎక్కడ కూడా ఆలస్యం చేయకుండా అన్ని వర్గాలకు అన్ని కులాలకు సమన్యాయం చేస్తున్నామని చెప్పి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చేసి బిల్లులను పాస్ చేసి గవర్నర్కు పంపించడం జరిగింది. ఈ బహుశా ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా బిల్లు రాక బిల్లు రావచ్చు అని చెప్పి మేము అందరం అనుకుంటున్నాము. సో ఈ వర్గీకరణలో ప్రత్యేకంగా ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి దామోదర్ రాజనరసింహ గారికి, మల్లు రవి గారికి, శ్రీధర్ బాబు గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, సీతక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మహబూబ్నగర్ ఎస్సీసీఎల్ డిపార్ట్మెంట్ తరఫున మేమందరం కూడా వర్గీకరణకు సహకరించిన ప్రతి ఒక్క క్యాబినెట్ మంత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎన్నో ఏళ్ల నుంచి పోరాటం చేస్తున్న మా మాదిగ మాదిగ ఉపకులాలు, ఎస్సీ వర్గాలలో ఉన్న అన్ని కులాలన్నీ కూడా ముప్పై సంవత్సరాలకు పైబడి ఈ ఉద్యమాన్ని పాటించారు. ఈ ఉద్యమంలో చాలామంది అమరులు కూడా అయ్యారు. ఈ ఉద్యమ ఫలితాలన్నీ కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఉద్యమంలో అమరులైన వారందరికీ కూడా ఈ విజయాన్ని మేము అంకితం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అమరులైన వారికి అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా వారికి ఒక పరిహారంగా పరిహారంగా ఇవ్వాలని చెప్పి కూడా క్యాబినెట్లో నిర్ణయం చేయడం జరిగింది. వారికి అందరికీ కూడా మేమందరం కూడా ఆర్థిక సహాయము, ఇల్లు, ఉద్యోగాలు కూడా ఇప్పించే బాధ్యత రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్నారు. సో ఈ ప్రక్రియలో మొత్తానికి మొత్తంగా సుప్రీంకోర్టు మాజీ ఈ రాష్ట్రంలో ఉన్న దళిత బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఈ ఎస్సీ సంక్షేమ పథకంలో భాగస్థులయ్యి అన్ని సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలో అందించాలని ఒక సంకల్పంతో మా రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా దామోదర్ రాజనరసింహ గారు, భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా ఎస్సీలలో ఉన్న ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరూ కూడా ప్రత్యేకంగా ఆయనకు విన్నవించుకోవడం జరిగింది. ఆయన కూడా దానికి సానుకూలంగా స్పందించి నలభై వేల కోట్లను శాంక్షన్ చేయడం జరిగింది. సో గ్రామ గ్రామాన కూడా ఈరోజు దళితులందరూ కూడా వర్గీకరణ విషయంలో ఎస్సీకి సంబంధించిన సంక్షేమానికి సంబంధించిన బడ్జెట్ నలభై వేల కోట్లు కేటాయించడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా దళితులకు సంబంధించిన ఎస్సీ డిపార్ట్మెంట్ ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ప్రెస్ మీట్లు, పాలాభిషేకాలు చేయడంతో జరుగుతుంది. అంటే ఇక్కడ ఉన్న సామాజిక వర్గంలో ఉన్న దళితులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయిన ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మన పాలమూరు మట్టి బిడ్డ అయిన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎస్సీలందరూ కూడా సంక్షేమ పథకాలను అందించబోతుంటూ వారికి అందరినీ కూడా ఆర్థిక స్వలంబన కల్పించాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు బడ్జెట్లో అత్యధికంగా బడ్జెట్ని కేటాయించడం జరిగింది. ఈ బడ్జెట్లో కూడా సప్లా నిధులను కూడా కలిసి ఉంటే ఆ సప్లా నిధులను, ఈ జనరల్ బడ్జెట్ నిధులను కలుపుకొని మా వాడలన్నీ కూడా ఇప్పుడు దేదీప్యమానంగా వెలిగే ప్రయత్నం చేస్తున్నామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీకి సంబంధించిన సప్లా నిధులు అన్నిటిని కూడా ఎస్సీ కాలంలోనే బడ్జెట్ని కేటాయించి ఎస్సీ వాడలో ఉన్న మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా మెరుగుపరచాలని అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా ఎస్సీలకు సంబంధించిన కాంట్రాక్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఎస్సీ వాడలో డెవలప్మెంట్కి సంబంధించిన కార్యక్రమాలన్నీ వాళ్ళే చేయాలనే ఒక ఉద్దేశంతో కూడా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అది కూడా త్వరలోనే నెరవేరబోతుంది. ఇకపోతే ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన రాజీవ్ యువ వికాస్ పథకం కింద కూడా ఎస్సీలకు సంబంధించి నాలుగు లక్షల వరకు లోన్ ఇవ్వడం జరుగుతుంది, సబ్సిడీతో కూడుకున్నది. అంటే ఎక్కడ చూసినా కానీ కూడా దళితులకు ఈ పార్టీ ఎప్పుడున్నా కానీ వెన్నుదన్నుగా ఉన్నది. పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా మేమందరం కూడా వెన్నుదన్నుగా ఉన్నామని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ వర్గీకరణకు అందరూ సహకరించిన ఉద్యమకారులకు కానీ, అమరులైన వాళ్ళకు కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, ప్రభుత్వం అంటే ప్రజాస్వామ్యంగా మాకందరికీ న్యాయం జరగాలని చెప్పిన చంద్రచూడ్ గారికి, షమీం అఖ్తర్ గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు, అంటే మా ఎమ్మెల్యేలు ఎస్సీ వర్గీకరణ చేస్తున్నప్పుడు మాకు సంబంధించిన మహబూబ్నగర్ సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా అక్కడ ఉండి ఈ చారిత్రాత్మకమైన తీర్పులో కూడా వారు పాలు పంచుకున్నందుకు మా జిల్లా అధ్యక్షులు దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా అనిరుద్ రెడ్డి గారికి మేము అందరం కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారందరికీ కూడా మా దళిత ఎస్సీ డిపార్ట్మెంట్ తరఫున కూడా వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ చారిత్రాత్మకమైన తీర్పులో వీరందరూ భాగస్వాములు అయి ఉండు ఎస్సీ వర్గీకరణ గురించి కూడా అసెంబ్లీలో వీరి వీరి అభిప్రాయాలను, అంటే వీళ్ళు గతంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే దళితులు అణిచివేయబడిందో ఆ కార్యక్రమాలన్నింటినీ వారు అసెంబ్లీలో చర్చించి వారికి మెరుగైన పాలన, మెరుగైన సామాజికంగా ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో, ఆత్మగౌరవంతో ఆ దళితులందరికీ ఇవ్వాలన్న ఉద్దేశంతో అందరూ వారి వారి అభిప్రాయాన్ని తెలియజేశారు. మహబూబ్నగర్ అని కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేలందరికీ, క్యాబినెట్ మంత్రులందరికీ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా.